Audio Jungle.
Welcome to T J nine news.
Staff చెప్పిన ప్రకారం అదే అదే ఒక యాభై లక్షలు అయింది ఆల్రెడీ. మేము
మీకు ఉందండి ఎలకేషన్ ఉందండి దాంట్లో మీ హెడ్లో?
ఏదండి
మీ హెడ్లో ఎలకేషన్ ఉందండి దానికి?
డ్యామేజ్ కండక్టర్ ఇప్పుడు ఉంటుంది, ఇప్పుడు కూడా మీకు
డ్యామేజ్ అది కండక్టర్ మ్యాక్సిమం చేసి పెడుతుంది సార్, ట్రాన్స్ఫార్మర్లో చేసి పెడుతున్నారు.
అదే ఇప్పుడు మీరు ఇప్పుడు నేను నాలుగైదు ఎస్టిమేట్లకే మనకి ఒక్కొక్క ఎస్టిమేట్కి మినిమం ఐదు లక్షలు పది పది లక్షలు వస్తుంది. ఇంప్రూవ్మెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉందనుకోండి పది లక్షలు వచ్చేస్తుంది ఎస్టిమేట్. ఒక ఐదు ట్రాన్స్ఫార్మర్ అయితే యాభై లక్షలు అయిపోద్ది. అలా అన్నారు. సో the మాకు ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఏం చేస్తారు, ఆయనకున్న పరిధిలో అందరికీ ఇవ్వాలి కదా.
మన దగ్గర అది.
సో అందరికీ కొంత కొంత అలా పంచుతా ఉంటాం.
మన సుంకరపాలెం గ్రామ పంచాయతీలో మన పవర్ సమస్యలపై మన ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన డిఏ గారికి, అలాగే మన ఏ గారికి, మరి అలాగే ఎలక్ట్రికల్ స్టాఫ్ స్టాఫ్కి, మరి మన సచివాలయం సెక్రటరీ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి ఈ కరెంటుకి సంబంధించిన సమస్యలపై మన డిఈ గారు ఇక్కడ నేను కొన్ని వివరించడం జరిగింది. అందులో భాగంగా మాకు ఏదైతే త్రీ ఫేజ్ కరెంట్ ఉందో అది ఇంజనీరింగ్ నుంచి సుంకరపాలెం మన పంచాయతీ వరకు త్రీ ఫేజ్ కరెంట్ ఉంది. దీంట్లో కలపాలని చెప్పి మెయిన్ రోడ్ ద్వారా ఇంజనీరింగ్ స్టేషన్ నుంచి పంచాయతీ వరకు మెయిన్ రోడ్ ద్వారా కలపాలని, ఇది కమర్షియల్ కింద ఇవాళ యానం ఇది కలిపి ఉండడంతో మరి సుంకరపాలెంలో ఉన్నటువంటి వర్తకులందరూ కూడా ఏ చిన్న ఒక కొబ్బరాకు పడినా సరే ఇది ఆల్ రౌండ్ తిరిగి రావడంతో, అది లక్ష్మీపాలెం అలాగా ఉప్పాంగల మించి రావడంతో అక్కడ ఎక్కడైనా పొలాల్లో ఒక ఆకు పడినా సరే మనకి ఈ త్రీ ఫేజ్ కరెంటు రాకపోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కమర్షియల్ అయినందుకు మరి డిఈ గారి దృష్టిలో మేము పెట్టాం, దాన్ని చేయించవలసిందిగా మరి డిఈ గారిని కోరుతున్నాం. అలాగే రెండో విషయం ఏంటంటే, మా గ్రామంలో ఇప్పటికే మన ఉన్నటువంటి ఏఈ గారు చాలా చక్కగా ఎన్నో ట్రాన్స్ఫర్లు వేసి మనకి లో వెల్తో సమస్య తీర్చారు. ఇప్పుడు మరొక నాలుగు ట్రాన్స్ఫర్లు వేయాలి. ఇక్కడ పెద్ద వీధిలో ఒకటి, అలాగే బాబానగర్ ఒకటి, ఇక్కడ మన కనకాలపేట సెంటర్లో ఒకటి, ఇంకొక మూడు ట్రాన్స్ఫర్లు వేసినట్టయితే మా ఊళ్ళో లో వోల్టేజ్ లో వోల్టేజ్ సమస్య చాలా మటుకు నైన్టీ నైన్ పర్సెంట్ తీరుతుందని తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు డ్యామేజ్ స్తంభాలు ఇంచుమించుగా ఒక పదిహేను ఇరవై స్తంభాలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పదిహేను స్తంభాలు ఎస్టిమేట్లు వేసి పంపించారు. అవి కూడా తొందరగా చేయించాలని చెప్పేసి డి గారికి తెలియజేసుకుంటూ, అలాగే గ్రామంలో మరి ఇప్పటికే మేము ఈ పంచాయతీ సర్పంచ్కి వచ్చాక సుమారు అరవై స్తంభాల వరకు వేయించడం జరిగింది. మొన్ననే ఒక నాలుగు స్తంభాలు వేయించాం. మరి ఈ పంచాయతీ ఫండ్ కొంచెం తక్కువ ఉండడం వల్ల ఈ గ్రామంలో కొన్ని స్తంభాలు కొత్త స్తంభాలు వేయాలంటే ఇబ్బందికరంగా ఉంది. వాటిని కూడా రిక్వెస్ట్ గా రిక్వెస్ట్ గా ఏదో ఫండ్ ద్వారా మరి పంచాయతీ మీద భారం వేయకుండా ఒక ఎనిమిది స్తంభాలు వేయాలి అని చెప్పేసి మరి డి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అలాగే ఇంకా మరి కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా వారికి పేపర్ రూపంగా కూడా ఇచ్చాము, డి గారికి మరి దయచేసి మా గ్రామం మీద ఫుల్ దృష్టి దృష్టి పెట్టి మరి డిఈ గారు, ఏఈ గారు, మరి స్టాఫ్ అంతా కూడా మాకు ఒక అనుకున్న ఈ సమస్యలన్నీ క్లియర్ చేస్తారని కోరుతున్నాను. Thank you.